Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. మరి చాలామంది విద్యార్థులు కూడా మొన్న నేను చేసిన వీడియో, సార్ టెట్ పోస్ట్పోన్ అవుతుందా అని అడిగారు. అంతకు ముందు రోజే నాకు తెలుసు ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వస్తుంది. మరి ఈ ఎలక్షన్స్ కోడ్ వస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ మూడు జిల్లాలకి ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మరి ఎలక్షన్ కోడ్ ఉంటుంది కదా, మరి ఎగ్జామ్ జరుగుతుందా సార్ అని మీకు అన్న ముందు ఆల్రెడీ దాని నేను చేసిన వీడియో ముందే అది వస్తుందన్న ఆలోచనతోనే వీడియో చేయడం జరిగింది. చాలామంది విద్యార్థులు కూడా ఏంటి అసలు ఉందా, రియల్గా అసలు ఉందా అని చాలామంది అనుకున్నారు. ఇక్కడ ఏంటంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్ అనేది ఆల్రెడీ విద్యాశాఖ మన్ విద్యా కమిషనర్స్తో కావచ్చు, మనకున్న టెట్ నిర్వహించేటోళ్ళ అధికారులతో నాకున్న పరిచయంతో నాకున్న పరిచయంతో నేను అడిగితే ఓన్లీ టెట్కు ఎలాంటి ఎగ్జామ్స్ అంటే ఇక్కడ చూడండి, మనము టెట్ పైన పరీక్ష అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ లేదు. అంటే ఓన్లీ మనకు మే ఇరవై ఏడు ఇరవై ఆరు అంటే ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడో తారీఖు ఈ రెండు రోజులు మాత్రమే టెట్ ఎగ్జామ్ ఆపడం జరుగుతుంది. రిమైనింగ్ డేట్స్లో యథావిధిగా జరుగుతాయి. నెక్స్ట్ అదేవిధంగా ఎలాంటి పోస్ట్ పోను లేదు టెట్టులో, టెట్టులో పోస్ట్ పోను లేదు. కానీ ఎలక్షన్ జరిగే రోజు దాని ముందు రోజు మాత్రం రెండు రోజులకు ఎవరికైతే ఆ రోజు మీ హాల్ టికెట్లో వస్తుందో వారికి మాత్రము ఈ షెడ్యూల్ ప్రకారంగా అయిపోయిన నెక్స్ట్ డే అంటే మూడో తారీఖు అయిపోతే మనకు జనవరి సారీ జూన్ నాలుగు ఐదో తారీఖు రోజు మనకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఈ షెడ్యూల్ మొత్తం యథావిధంగా జరుగుతుంది. ఎవరైతే ఎన్నికలు ఏ రోజైతే ఉన్నాయో అదే రోజు మాత్రమే మనకు ఆపడం జరుగుతుంది, మిగతా రోజుల్లో యథావిధిగానే జరుగుతుంది. టెట్ నోటిఫికేషన్లో ఎలాంటి అబ్జెక్షన్ లేదు, టెట్ పరీక్షలో ఎలాంటిది లేదు. ఎందుకంటే మనకు చాలామందికి మరి ఈ టెట్ ఎగ్జామ్ ద్వారా మరి టెట్ కనుక పోస్ట్ పోన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
Hundred percent. కాబట్టి ఇప్పటి వరకు మనకు dates hundred percent dates fix చేయలేదు. మనకు సోమవారం నాడు లేదా మంగళవారం రోజు ఈ టెట్ పైన అంటే ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు పోస్ట్ పోన్ అయినాయి, నాలుగో ఐదో తారీఖు ఉంటుందనేది విషయం కూడా క్లారిటీగా అధికారికంగా మన అధికారులు, తెలంగాణ టెట్ నిర్వహించే అధికారులు మీ అందరికీ తెలియపరచడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మరి టెట్ డిఎస్సి కూడా మనకు డేట్స్ మనకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ రోజు ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈసారి టెట్ మరియు డిఎస్సి ఎగ్జామ్స్ జరుగుతాయి. ఎక్కడా మీరు నిర్లక్ష్యం చేయకండి. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎందుకంటే పోస్ట్ పోన్ అయితే మా అంటే వన్ వీక్ అవుతాయి, వన్ డే అవుతాయి, టూ డేస్ అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ పోస్ట్ పోన్ అనే విషయం అయితే లేదండి. ఆ ఎగ్జామ్ రోజు మాత్రమే పోస్ట్ పోన్ అవుతున్నాయి, మిగతా రోజుల్లో యథావిధిగానే జరుగుతున్నాయి. జరిగిన లాస్ట్ డే తర్వాత నెక్స్ట్ డే పోస్ట్ పోన్ అయినవి నెక్స్ట్ డే ఎమ్మటే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. విత్ ఇన్ జూన్ పన్నెండు పదిహేనో తారీఖు లోపు మనకు టెట్ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి, ఎక్కడా కూడా ఆపకండి. ఇక మీరు ఇక ఇక పోస్ట్ పోన్ అవుతుందేమో, ఇక ఉండదేమో అనే ఆశలు మాత్రం పెట్టుకోకండి. ఎలా ఏదేమైనా నీకు కావలసింది జాబు, నువ్వు ప్రిపరేషన్ అనేది కొనసాగించు. ఈ ఇరవై రోజులను చాలా ప్రామాణికమైనది నీకు. ఈ ప్రామాణికంలో దాదాపుగా రోజుకి నువ్వు పద్దెనిమిది గంటలు కష్టపడితేనే నువ్వు కష్టప పదిహేను నుంచి పద్దెనిమిది గంటలు కష్టపడితే టెట్లో గట్టెక్కడం చాలా మంచి స్కోర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. అంటే మంచి స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా పదిహేను నుంచి పద్దెనిమిది గంటలు నువ్వు ఇన్ని రోజులు ఏదైతే విన్నావో కోచింగ్ పోయి, లేదా ఇన్ని రోజులు నీ యొక్క నాలెడ్జ్ని ఇప్పుడు రివర్ రివిజన్స్కి చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా మరి మనకు ఇప్పుడు సమయం చాలా తక్కువ సమయం, ఈ ట్వంటీ డేస్లో మన సన్రైజ్ అకాడమీ మరి మీ అందరి కోసము, విద్యార్థుల కోరిక మేర కోసము పంచ పరీక్షల కోలాహలము అని కూడా మరి మీ అందరికీ పంచ పరీక్షల కోలాహలము అని కూడా మీ అందరికీ చేసిన జరిగింది. పంచ పరీక్షల కోలాహలము మరి ఫ్రీ గ్రాండ్ టెస్ట్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్లో ఉండడం జరుగుతుంది. TET paper one paper two విద్యార్థులకు ఎవరైనా కూడా రాసుకోవచ్చు. మరి ఆ డేట్స్ ఎక్కడి నుంచి మాస్టర్ అంటే మనకు ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఒకటో తారీఖు రోజు స్టార్ట్ అవుతున్నది. మరి ఒకటో తారీఖు రోజు ఒకటో తారీఖు, మూడో తారీఖు, నెక్స్ట్ వన్ వచ్చేసి ఐదో తారీఖు, నెక్స్ట్ వన్ వచ్చేసి ఏడో తారీఖు, తొమ్మిదో తారీఖు. ఈ ఐదు రోజుల్లో మనకు టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రీ టాలెంట్ టెస్ట్ ఆఫ్లైన్లో మాత్రమే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. టోటల్ సిలబస్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది. ఎగ్జామ్ టైమింగ్స్ వచ్చేసి morning eight A M to eight A M to టెన్ థర్టీ వరకు టెన్ థర్టీ వరకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ మాత్రం కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని మీ మిత్రులకి మరియు మీరు కూడా ప్రిపేర్ కండి. ఎందుకంటే మనకు ఐదు గ్రాండ్ టెస్టులు పెట్టడం జరుగుతుంది. ఈ ఐదు గ్రాండ్ టెస్ట్ రాస్తే పదో తారీఖు లోపు మీరు రాస్తారు. ఏ సబ్జెక్ట్లోనైతే నువ్వు కొంచెం తక్కువ స్కోర్ చేసావో ఐదు పేపర్లు, ఆ సబ్జెక్ట్ మీద పది రోజులు ఇంకా టెన్ డేస్ సమయం ఉంటుంది కాబట్టి ఆ టెన్ డేస్ నీకు చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క పంచ పరీక్షల కోలాహలము, ఈ యొక్క పంచ పరీక్షలని మీరందరూ మన Sunrise Academy Hyderabad Dilsukh నగర్లో మరి ఇక్కడ కింద ఇచ్చిన అడ్రస్ ప్రకారంగా metro station pillar number one five three eight pillar number Lingala కాంప్లెక్స్లో మనకు దిల్సుఖ్ నగర్లో ఉండడం జరుగుతుంది. ఎగ్జామ్ టైమింగ్స్ వచ్చేసి morning eight A M to ten thirty A M. ఈ వీడియోని మీరు మరియు మీ మిత్రులకు తెలియపరచండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే, ఎగ్జామ్స్ గురించి కావాలంటే మనకు double nine one two nine four zero four eight three ఈ నెంబర్కి కాల్ చేయండి. వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వెంటనే మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎలాంటి డౌట్స్ లేదు. మీరు మరియు మీ మిత్రులు పేపర్ వన్, పేపర్ టూ ఫ్రీగా, ఎలాంటి ఫీజు లేదు, ఫ్రీగా విద్యార్థుల కోరిక మేరకు ఐదు గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓఎంఆర్ షీట్ మీద ఎలాంటిది ఉండదు. మీరు వెంటనే స్కాన్ చేసుకొని కూడా వెంటనే మీరు మీ రిజల్ట్ చూసుకోవచ్చు. వెంటనే కీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది చాలా కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి ఎగ్జామ్స్ పెడతలేరని పిల్లల ఆశ కొరకు మన సన్ రైజ్ అకాడమీలో ఎలాంటి ఫీజు లేకుండా free grand test, five grand టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. వెంటనే గ్రాండ్ టెస్ట్ అయిపోయిన వెంటనే మన యూట్యూబ్ ఛానల్లోనే మన యూట్యూబ్ ఛానల్లో ఎమ్మటే పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మన Sunrise Academy Hyderabad Dilsukh Nagar metro station one five three eight pillar number Lingala complex second ఫ్లోర్లో మన సన్ రైజ్ అకాడమీ ఉండడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు మీరు మరియు మీ మిత్రులకి కూడా తెలియపరచండి. తెలియపరచడం ద్వారా తనకు మీరు ఒక హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. మీరు ఒకవేళ ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టి బ్రోచర్ పాంప్లెట్ పంపించమన్నా కూడా వెంటనే పాంప్లెట్ కూడా పంపించడం జరుగుతుంది. Okay, thank you, all the best. ఏది ఏమైనా ఈసారి జాబ్ కొట్టడమే నీ లక్ష్యము. Thank you.